హాయ్ అండి. ముందుగా అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలండి. అలాగే మా ఇంట్లో బతుకమ్మ పండగ అయితే ఇలా జరుపుకున్నామండి. ఫస్ట్గా నేను బతుకమ్మ ఎలా పేర్చాలి అనేది మొత్తం కూడా ఈ ఫోర్ మినిట్స్ వీడియోలో ఒక పాటతో పాటు అలాగే బతుకమ్మ పేర్చేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇలా రాగి పళ్ళెం అనేది తీసుకున్నాను. ఇందులో మనము ఈ ప దారంకి పసుపు అనేది పెట్టాలి, నేను మర్చిపోయానండి పసుపు అనేది పెట్టేది, అలానే వేసేసాను. అలాగే ఇలా మనము దారం అనేది మనకు కరెక్ట్గా దొరకడం కోసము నేను త్రీ సైడ్స్ అనేటివి వేసుకున్నాను, మూడు దారాలు వేసుకున్నాను. ఇలా దారాలకి కాడలు పెట్టేసి ఇలా చుట్టేసామనుకోండి మనకు లాస్ట్కి తొందరగా దొరుకుతాయి అన్నట్టు. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, లేదంటే దారం అటు ఇటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఈ ఇస్తారాకు ఎందుకు పెట్టానంటే కొంచెం మంచిగా కూర్చోవడం కోసం అలా పెట్టానండి. ఇప్పుడు మనకు గుమ్మడి ఆకు అనేది వేసానండి, పువ్వు అనేది దొరకలేదు కాబట్టి గుమ్మడి ఆకులు ఇలా వేసేసి పసుపు కుంకుమ అనేది వేసేసానండి. మా పాపతో కూడా పసుపు కుంకుమ అనేది వేయించాను. అలాగే ఒక పాట అనేది కూడా ఉంటుందండి వీడియో మొత్తంలో కూడా. అలాగే లాస్ట్ వరకు కూడా వీడియో చూడండి, ఎలా ఆడాము ఏంటి అనేది కూడా ఉంటుంది, కొంచెం చిన్న క్లిప్ అనేది. అలాగే చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఫస్ట్గా వచ్చేసి నేను బంతి పూలు అనేటివి పెట్టేశానండి. ఫస్ట్ బంతి పూలు అంటే ఎల్లో కలర్లో మంచిగా కనిపిస్తాయని చెప్పేసి బంతి పూలు అయితే పెట్టేశాను. ఇలా చివర్లో మొత్తం కూడా కట్ చేసేసి అందులోనే వేసేసాను. మొత్తం కడుపులోకి ఇలా ఆకులన్నీ కూడా వేసేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్ బంతి పూలు అనేటివి పెట్టామండి. ఫస్ట్ ఇవన్నిటి మనకు గునుగు పువ్వు కాడలు అనేటివి ఇలా పెట్టేశాను బంతి పూలకి. కాడలు పెద్దగా ఉంటే కరెక్ట్గా ఉంటుంది కదండి. కొందరు దారంతో కూడా కుచ్చేసి పెడతారంట. మధ్యలో వచ్చేసి గునుగు పువ్వుది ఇట్లా తొడిమెలు ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను కడుపులోకి. అలాగే ఒక చిన్న పాట అండి. రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, నీలవన్నీ కడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చెను ఉయ్యాలో, పెద్ద రమస ఉయ్యాలో, బాలలకు వచ్చెను ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చాయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సేవాయ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాల, ఇద్దరక్క చెల్లెళ్ళను ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న పోడాయే ఉయ్యాలో, ఎట్లద్దు సెల్లాల ఉయ్యాలో ఏరడ్డ మాయ ఉయ్యాలో, ఏరుకు ఎంపల్లి ఉయ్యాలో తలుపులడ్డ మాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండియ శీలాలు ఉయ్యాలో. పాట ఎలా వచ్చిందో ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను ఈ చిన్న బతుకమ్మ కూడా పేరు చేస్తున్నానండి. చిన్న బతుకమ్మ పాప పాపము పెద్ద బతుకమ్మ ఎలా అయితే వచ్చిందో స్టెప్ బై స్టెప్ చిన్న బతుకమ్మ కూడా సేమ్ అలాగే రావాలి అని అంటే అలానే పేరుస్తున్నామండి. మాకైతే ఈసారి గునుగు పువ్వు అలాగే తంగేడు పువ్వు ఇవి రెండు దొరికాయి. చాలా బాగా అనిపించింది నాకు మాత్రము. పెద్ద బతుకమ్మ కంటే చిన్న బతుకమ్మ నాకు చాలా మంచిగా అనిపించింది. మొత్తం కూడా ఇలా కరెక్ట్గా వచ్చింది. పెద్ద బతుకమ్మ ఎట్లా ఉందో స్టెప్ బై స్టెప్ అంటే కింద బంతి పువ్వులు మళ్ళీ గునుగు పువ్వు ఇవన్నీ ఎలా వచ్చాయో పెద్ద బతుకమ్మకి సేమ్ చిన్న బతుకమ్మ కూడా అంతే పేర్చమని చెప్పింది మా పాప. అందుకోసం అని చెప్పేసి రెండు కరెక్ట్గా ఉన్నాయండి. సేమ్ అలానే ఉండడం వల్ల బాగా అనిపించింది చూడండి. అలాగే మా బతుకమ్మ ఎట్లా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం పాట బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్.